Hello everyone, welcome to my channel Kavya Cooking and Vlogs. Hey guys, one more vlog. ఈరోజైతే మేము ఇస్కాన్కి వెళ్దాం అనుకుంటున్నాం రాజమండ్రిలో. సో ఆ రోజైతే ఫుల్ కూల్ క్లైమేట్తో ఉందన్నమాట. మేము ఇంకా అలా యానిమేట్ మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంక ఈవినింగ్ వెళ్దామని చెప్పి మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. మా పొట్టిదైతే ఫుల్ గోల్ చేస్తుంది ఆ రోజు మాత్రం. సో ఈవినింగ్ ఇంకా అలా రెడీ అవ్వి మేమైతే వెయిట్ చేస్తున్నాం వెళ్దామని చెప్పి. సో ఆ రోజైతే చెప్పా కదా క్లైమేట్ కొంచెం కూల్గా ఉందని చెప్పి. అసలు ఆ రోజైతే మేము ఫాస్ట్గా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ వెళ్ళే టైం కొంచెం లేట్ అయితే అయిపోయింది. కొంచెం అంటే ఒక ఫైవ్ థర్టీ అలా స్టార్ట్ అయ్యామన్నమాట. సో కృష్ణుడు తెర అనేది వేసేస్తారు, యాక్చువల్లీ కనబడనివ్వరు అనమాట. సో అది మేము చూస్తామో లేదో అని కొంచెం అయితే అనిపించింది, ఏమో టెంపుల్ బయటే చూసి రావాలేమో అనుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళగానే వేరే ట్విస్ట్ అయితే జరిగింది. కానీ వెళ్ళిన పని మాత్రం చాలా ప్రశాంతంగానే జరిగింది. సో టెంపుల్ బయట అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ మేము వెళ్ళిన రోజు రష్ ఉండదేమో అనుకున్నాం, బట్ చాలామంది ఉన్నారు లోపల. నేను మాత్రం ఫస్ట్ టైం విజిట్ చేశాను నాకు ఊహ వచ్చిన తర్వాత. యాక్చువల్లీ నా చిన్నప్పుడు వెళ్ళానంట, నాకైతే అస్సలు గుర్తులేదు. కానీ ఎప్పుడు రాజమండ్రి వచ్చినా వెళ్దాం అనుకున్నా నాకు కుదిరేది కాదు. బట్ ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్దాం అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాం. ఒక్కొక్కసారి ఎన్నిసార్లు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నా అవ్వదు, కానీ ఒక్కొక్కసారి అయితే అది ఖచ్చితంగా అయిపోద్ది అనమాట. వెళ్ళడం అనుకుంటాం, వెంటనే వెళ్ళిపోతాం. కానీ ఆ రోజు ముందు రోజే అనుకున్నాం వెళ్దాము వద్దా అని, కానీ ఇంక ఈవినింగ్ సెట్ అయింది. అండ్ కొంచెం వెదర్ కూడా కూల్గా ఉంది కాబట్టి వెళ్ళాం. అండ్ టెంపుల్ లోపల ఇంకా పైకి ఎక్కిన తర్వాత టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. సో యాక్చువల్లీ ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకొంచెం డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని. బట్ లోపల కృష్ణుడు అయితే చాలా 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 అందంగా ఉన్నారు. ఫస్ట్ మనం ఒక ప్రదక్షిణ చేస్తాం కాబట్టి చుట్టూరు కొంతమంది దేవతలు ఉన్నారనమాట. అవన్నీ చూసుకొని మనం వెల్ వెళ్తాము లోపలికి ఎంట్రన్స్కి. అండ్ లోపలికి రాగానే నామం అయితే పెట్టుకున్నాం అనమాట.
ఆరలేదు ఫ్రెండ్స్, ఇంకా ఆరాలి.
అదే అంటున్నా, ఆరిన తర్వాత బాగా కనిపిస్తుంది నామం అని చెప్పి.
ఆరితే బాగా.
బట్ టెంపుల్లో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. ఒక్కొక్కసారి మైండ్ అనేది అప్సెట్గా ఉంటే ఒక్కసారి ఇలా ఇస్కాన్కి కానీ ఏమన్నా వేరే టెంపుల్కి కానీ విజిట్ చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అక్కడైతే కొంచెం లైబ్రరీ టైప్ ఉందన్నమాట. సో అది కూడా కొంచెం చూసుకున్నాము. అండ్ ఫుల్ రష్ ఉంది లోపలైతే. బట్ మా లక్ ఏంటంటే ఇక్కడ బాగా జరిగింది. ఫస్ట్ తులసి పూజ, తర్వాత భజన అండ్ హారతి కూడా చాలా బాగా జరిగిందనమాట. బట్ గాడ్ గ్రేస్, మేము వెళ్ళినప్పుడు తెర తీశారు. మేము ఆ దేవుళ్ళని అయితే దర్శించుకున్నాం. చాలా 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 అందంగా ఉన్నారు. ఎన్నిసార్లు చూసినా మనకి తక్కువే అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. బట్ దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా హైలైట్ ఏంటంటే ఈ టెంపుల్కి వచ్చినప్పుడు పులిహోర తీసుకోవడం అస్సలు మర్చిపోద్దు.
కూర్చుందమ్మా, పడేస్తుంది.
అంత యమ్మీ పులిహోర ఎక్కడ నేను తినలేదు. అండ్ దర్శనం అవ్వగానే కింద అయితే మనకి సాంబార్ రైస్ ఇస్తారు చిన్న కప్తో. సో ఆ సాంబార్ రైస్ అయితే టాప్ నాచ్ ఉంది. టేస్ట్ అయితే చాలా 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 యమ్మీగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి అక్కడికి వెళ్తే కనుక.
సాంబార్ రైసా బాగుంది.
చాలా స్పైసీ ఉంటుంది అన్నారు కానీ అసలు స్పైసీ లేదు. బట్ టేస్ట్ అయితే అమృతం అన్నమాట, అంత బాగుంది.
బాగుంది, బాగుంది. ఇక్కడ స్పైసీ ఉంటుందని ఎవరో అన్నారు, బట్ లేదు.
అండ్ పులిహోర తీసుకొని అయితే మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ ఇంకొక టెంపుల్స్ కూడా విజిట్ చేయాలి, బట్ అది అవ్వలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా మీకు నేను చూపిస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.